ఎక్కడికి వెళితే అక్కడ, ఏ మనుషుల్లో కలిస్తే ఆ మనుషులు, ఎక్కడ లాభం ఉంటే అక్కడ, రెండు పక్కల మనమే. మడుగు పాము అంటారు. అంటే మడుగులో బురదలో ఉంటుంది కాబట్టి దాన్ని మడుగు పాము అంటారు. అది తలకాయేమో ఆ పాములాగా ఉంటుంది, పొడుగు తల అంతా. ఈ తోకేమో చేపలాగా ఉంటుంది, చేప ఉంటుంది కదా ఆ టైపులో తోకేమో చేపలాగా ఉంటుంది. దాన్ని తింటారు. ఏమంటారు ఇక్కడ కొన్ని ఏరియాలో అది మడుగు పాము అంటారు. అంటే మడుగులు అంటే బురదలో ఉంటుంది, జారిపోతుంది, పట్టుకుంటే కూడా జారిపోతుంది అది. అది తలకాయ నుంచి అంతా పాములాగా ఉంటుంది తోక వరకు, తోక మాత్రం చేప టైపులో ఉంటుంది. అది అంటే దిమనస్కులు అనే దానికి చెబుతారు ఉదాహరణ. అది ఎప్పుడైనా అంటే ఎక్కడేసే వేషం అక్కడ వేస్తారన్న వాళ్ళ గురించి ఆ దాన్ని చెబుతారన్నమాట. అది ఆహారం తింటాక ఏం చేస్తుందంటే చేపలోకి వెళ్తే ఆ చేపలన్నీ ఏకమయ్యి నువ్వు మా జాతి కాదు, నువ్వు చేప కాదు, నువ్వు చేప పట్టు అవుతావు, రూపం వేరు మా రూపం వేరు, నువ్వు మోసం చేస్తున్నావు, మా ఆహారం తింటున్నావు అని చేపలన్నీ ఏకమయ్యి అంటే నేను అట్లేం కాదు, మీ మీద కొంచెం పొడుగు పెరిగాను, నా తోక చూడండి కావాలంటే అని ఇటు తోక చూపిస్తున్నాను. తోక చేపలాగానే ఉందిగా, అక్కడ తోక చూపించి ఎట్ట కూడా నమ్మించి వాటికి ఒప్పించి వాటి ఆహారం అంతా తినేస్తాను. మళ్ళీ పాముల్లోకి వెళ్ళి నువ్వేంటి ఆ చేపలాగా ఉన్నావే, చేప జాతిలాగా ఉన్నావంటే లేదు లేదు లేదు, తోక నేను చూడు పొడుగుగా ఉన్నాను, నేను నా తల చూడండి, అన్నీ చూడండి, అంతా నేను మీ జాతి అని చెప్పేసి ఏం చేస్తుందంట, మళ్ళీ అక్కడ కూడా ఆహారము. అంటే రెండు మనకే కావాలి, రెండు చోట్ల తినాలి, ఎక్కడ వేసి వేషం అక్కడ వేయాలి, దేవుడి బిడ్డలు అనిపించుకోవాలి. ఎక్కడ ఉందండి భక్తికి విలువ, ఎక్కడ ఉందండి దేవుడికి చోటు, అక్కడ చెప్పండి మీరు. ఆధ్యాత్మిక చోటు ఇవ్వరు, దేవునికి చోటు ఏమాత్రం కూడా ఇవ్వరు. అందుకే మడుగు పాముని చాలామంది పోల్చుతారు. చేపల్లోకి వెళ్ళి ఏమంటుందంట, తోక చూపించి నేను మీ జాతే కాబట్టి నా తోక చూడండి అచ్చం చేపలాగానే ఉందని చెప్పేసి అది ఏం చేస్తుంది, వాటి ఆహారం కూడా లాక్కుని తింటుంది. పాముల్లోకి వెళ్ళి నేను నా పొడుగు చూడండి, నా తల చూడండి, నేను మీ జాతి అని చెప్పేసి పాముల దగ్గర కూడా పంచుకుని తింటుంది. అది ఇది కూడా రెండు కూడా నాదే అన్నట్టుగా ఆ మడుగు పాము తింటుంది. దిమనస్కులు వేషధారులు కూడా ఆ యొక్క మడుగు పాము టైపులోనే ఉంటారు.